పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా.
నా పేరు కన్నయ్య అండి, ఎంగళ నగర్, నెల్లూరు. కుట్లు పని చేస్తాను సార్. ఆరోగ్యశ్రీ వచ్చింది, పట్టా ఇల్లు కడుతున్నారు. మా హార్ట్ ప్రాబ్లానికి పని జరిగింది. ఇదే సేఫ్టీ ఉంది కదా సార్, ఎందుకంటే ఇళ్ళ కాడకు వచ్చేస్తున్నా అన్ని. సాయి రెడ్డి గారి ఆ జగనన్న పార్టీని గెలిపించుకోవాలని సిద్ధము.
తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా పేరు జిలాని. నేను నెల్లూరులో ఎంగళ నగర్లో ఉంటాను. నేను ఏం పని చేయలేను సార్, నాకు ఆరోగ్యం బాగలేదు. మా ఇంట్లో ఇద్దరు ఉంటాం సార్, నేను మా భార్య. మాకు వైఎస్ఆర్సీపీ నుంచి పింఛన్ వస్తుంది, రేషన్ వస్తుంది, ఇల్లు వచ్చింది. కడుపుకి ఆపరేషన్, క్యాన్సర్ అని ఆపరేషన్ చేశారు. ఆపరేషన్కి మేము ఏం పెట్టుకోలేదు సార్. ఇంతకుముందు ప్రభుత్వంలో పింఛన్ కావాలన్నా పెద్దోళ్ళు, అప్పట్లో నాకైతే లేదు, పెద్దోళ్ళు వచ్చి రాత్రి పొగుళ్ళు అక్కడ పడి ఉంటున్నారు పార్కులో. కానీ ఇప్పుడు అది లేకుండా మా ఇంటికాడికి మేము ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి ఇచ్చిపోతున్నారు. జగనన్న రావాలి, మేము ఆయన గెలిపించుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.